అయితే 1, 2, 3 రాజధానులు అని చెప్పాడు. ఇప్పుడు కొత్తగా వైజాగే రాజధాని అంటున్నాడు. సో అటువంటి వ్యక్తిని, ఆయన నియమించిన ఇక్కడున్న అభ్యర్థుల్ని నమ్ముకుంటే ప్రజలు మోసపోతారు. ప్రజలు మోసపోకూడదు కాబట్టే పదే పదే చెప్తున్నా, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఈ చిత్తూరు నియోజకవర్గానికి ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను అభ్యర్థిని గెలిపిస్తే ఈ నియోజకవర్గం బాగుపడుతుంది. చదువుకున్న వ్యక్తులుగా పదే పదే ఆయన నేను ఏదో చేశాను, నేను అక్కడ సాఫ్ట్వేర్ టెక్ పార్క్ కట్టాను అన్నాడు. అది కూడా పక్క నియోజకవర్గంలో కట్టాడు. సో దాన్ని తీసుకుని వచ్చి చిత్తూరు నియోజకవర్గ యువతరానికి నేను ఉద్యోగాలు కల్పిస్తా, నేను ఉద్యోగాలు ఇస్తున్నా, ఎప్పుడో 4 నెలల క్రితం వచ్చారు, ఎప్పుడు వచ్చాము అనేది కాదు, మంచి ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. సో ఇవాళ ఆఖరిగా అంటే విమర్శలకు ప్రతి విమర్శలు అవసరం లేదని భావిస్తూ మేము ఏం చేయబోతున్నాము అనేది మా మేనిఫెస్టోలో, మా అధ్యక్షుడు ఇచ్చిన మేనిఫెస్టోని తీసుకుని ప్రజల ముందుకు వెళ్తాము. ప్రజలు మాకు ఇప్పటికే ఆల్రెడీ మేము 46 డివిజన్లు కూడా తిరగడం జరిగింది. రానున్న 2-3 రోజుల్లో మా ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా ప్రారంభించుకోబోతున్నాం. ఈ ఒక్క చిత్తూరు నియోజకవర్గ ప్రజలను కోరేది ఏమంటే, ఇటువంటి వ్యక్తులు ఎట్లాంటి వారు అనేది మీరు కూడా కొంచెం గమనించి, ఏ రాజకీయ పార్టీకైనా అటు ఇటుగా ఉంటారు. సో మధ్యవర్తులుగా ఉన్న ఓటర్లందరూ కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీకేసి బలమైన విజయాన్ని చేకూర్చాలని వారిని ఈ శివరాత్రి నాడు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.